అంటే ఏమైంది? దేని దేని గురించి?
అంటే ప్రజల కోసం పట్టించుకోండి ఎవరైనా.
ఉమ్.
ఇంతకుముందు టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎవరినైనా మీడియా వాళ్ళని పిలిస్తే మేము రాము, మేము రాము.
ఉమ్.
ఈరోజు మేమే బయటకు వస్తే మీరేంటి మైకులు పట్టుకొని వస్తున్నారంటే కేవలం మన ఒకే ఒక్కడిలాగా రేవంత్ అన్న. ఒకే ఒక్కడి సినిమాలో అర్జున్ ఏ విధంగా చేశారో ఇంకా ఇంకా చేయాలి రేవంత్ రెడ్డి అన్న నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు కూడా అలాగే ఉంటది. అన్యాయం అంటే నేను అస్సలు సహించలేను. నాకు అన్యాయం జరిగిందని కాదు, ఎవరు కాదు. అంతకుముందు వైఎస్ గారు ఉన్నప్పుడు కూడా ఆరోగ్యశ్రీ కోసం కూడా, అంతకుముందు ఆరోగ్యశ్రీ లేదు, ఒక యాక్సిడెంట్ చూసి పోలీసులు వచ్చేవాళ్ళు. ఎవరికైనా యాక్సిడెంట్ జరిగితే పోలీసులు కాదు కదా, డాక్టర్స్ రావాలని ఆయనకు ఒక త్రీ లెటర్స్ రాశాను. ఆ తర్వాత టూ థౌజండ్ సెవెన్ లో ఆరోగ్యశ్రీ వచ్చింది. జనరల్ గా ఆయనకు చెప్పింది, లెటర్స్ రాసింది నేనే వైఎస్ గారికి. ఇప్పుడు కూడా నేను రేవంత్ అన్నకి నా ఏమైతే ప్రజలకి కావాలో అవన్నీ నేను ఆయనకు రిక్వెస్ట్ చేస్తాను. ఇక్కడ వచ్చేది ఎవరికి వాళ్ళు వాళ్ళ సంఘానికో సొంత ప్రాబ్లమ్స్ కోసం వచ్చారు. నా సొంత ప్రాబ్లంతో పాటు సమాజంలో ఏం జరుగుతుంది అన్నొక్కడు ఇంత నాలుగు కోట్ల మందికి హెల్ప్ చేయాలంటే, సమస్యలు తీర్చాలంటే కష్టమే. సో పల్లెల్లో, గ్రామాల్లో, మండలాల్లో, జిల్లాల్లో, నియోజకవర్గాల్లో పనిచేసే ప్రతి ఒక్కరూ పరిగెత్తి పరిగెత్తి పనిచేయాలి. దానికి అన్న గుర్రస్వారీలాగా చేసి ముళ్ళు కట్టబెట్టి మొత్తం ఆడుతూ ఉండాలి, ఆడిస్తూ ఉండాలి. ఈ అన్యాయాన్ని అసలు సహించను నేను, అన్న కూడా సహించొద్దు.
మీరు మీరు బేసికల్గా ఏం చేస్తుంటారండి?
అలాగే నేను ఖాళీగా ఉన్నాను. ఎందుకు ఖాళీగా ఉన్నానంటే నా పైన టూ థౌజండ్ ఎయిటీన్లో మా ఊరు అంటే మందమర్రిలో దర్శనానికి నేను మా అక్కయ్య వెళ్తే ఇలా తల వంచినప్పుడు శటగోపం తీసుకొని గట్టిగా కొడితే శబ్దం వచ్చేంత, అప్పటి నుంచి నాకు ఇప్పటి వరకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తినడానికి తిండి కూడా లేకుండా కష్టపడుతున్నాం అన్నమాట. ఇప్పుడు కూడా హాస్పిటల్కి వచ్చినామన్నా ఇలాగ అంటే బాడీ పార్ట్స్ అనేవి పనిచేయవు, దాని పేరు ఫంక్షనల్ డిసార్డర్ అంటారు. సో వాళ్ళు చాలా తప్పించుకున్నారు. మా దగ్గర పోలీసులు వాళ్ళకి చాలా సపోర్ట్ చేశారు. ఆ దానికి మేము చాలా కష్టపడ్డాము. ఆ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందంటే జనరల్గా ఏడవద్దు అనుకున్నాను, ఏడవను, ఆ ఎక్కడ పడితే అక్కడ పడిపోతాను అనమాట. సో దీనికోసం అన్న ఎలాగో టూ టైమ్స్ నాకు హార్ట్ అటాక్ వచ్చింది. జనరల్లీ టూ టైమ్స్ కోమాకి వెళ్ళి వచ్చిన అయినా నన్ను చూస్తే మీరు గుర్తుపట్టలేరు. ఇప్పుడు కూడా ఈ చెయ్యి భాగం కానీ ఈ చెయ్యి ఆ స్ట్రక్ అయిపోయి సిక్స్ మంత్స్ అవుతుంది. ఎన్నైనా కూడా తట్టుకొని నేను బ్రతుకుతున్నా, బ్రతుకుతా. నా కోసమే కాదు జనాల కోసం కూడా తప్పకుండా నేను పోరాడతానా. ఆ మీరు కూడా ఏమైనా హెల్ప్ చేయాలంటే ఎక్కువగా న్యూస్ వేయండి. మేమైతే సొంత ఇల్లు లేకుండా ఉన్నాము, రెంట్ హౌస్. ఇది బాగా ఇరిటేషన్ అవుతుంది, హెల్త్ పరంగా బాగాలేదు కదా, జనాలకి సమాధానం చెప్పుకోవడం, టైంకి అన్ని కట్టాలి కదా, ఇదంతా ప్రాబ్లం అవుతుంది. నా సమస్య కంటే జనాల సమస్య, నేను ఒక చిన్న లీడర్ అయిపోతే చాలు, అందరినీ కబ్జా చేసేయాలన్నా, అందరికి అన్యాయం చేయాలా? అన్యాయం అనేది జరగద్దు. మనది సమన్యాయ పాలన ఉన్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థగా తయారవ్వాలని నేను రేవంత్ అన్నకు మళ్ళీ మళ్ళీ చేస్తున్నాను. నాకు హెల్త్ బాగాలేదు కానీ నేను ఉండి నేను సపోర్ట్గా ఉండి ఏదన్నా చేసేదాన్ని. ఆ చూడండి, మాట్లాడితేనే ఇదంతా లాగేస్తుంది నాకు, ఒకలాగుండు. మీకు ఏమంటారు అది డెమోలో చూపించాలి లైవ్ లో అంటే నేను ఒక ట్రిప్ టోపర్ వేసుకుంటే ఇక్కడ పడిపోతే minimum twelve hours twenty four hours కాదు కానీ ట్వెల్వ్ అవర్స్ అయితే నేను మీరు ఎవరు లేపినా నాకు తెలియదు. ఇంకా ఆ రోజు కూడా వస్తుందేమో. పోలీసులు మాత్రం ఎంత నిర్లక్ష్యంగా ఉంటారంటే, ఒకటి చెప్తా అన్న, కూర్చొని మాట్లాడుకుంటారు ఎస్ఎల్సీఏలు, సార్ అటెంప్ట్ మర్డర్కి ఎంత తీసుకుందాం, మర్డర్ కేసుకి ఎంత తీసుకుందాం.
ఇవన్నీ మీరు అంటే చూసి చెప్తున్నారు లేకపోతే మరి అప్పుడు ఎలా ఏ రకంగా మరి ఏం మీ మీ స్పందన ఏంటి?
కళ్ళారా చూసాను నేను, కళ్ళారా చూసాను నేను. వాళ్ళు రెస్పాండ్ ఏముండదు సార్, పెడతారు కదా కానిస్టేబుల్స్ ఉంటారు, లేడీ కానిస్టేబుల్, బయటికి వెళ్ళండి అమ్మా.
పగిలిందా, రక్తం వచ్చిందా?
వాళ్ళు కూర్చుంటే టచ్ మొబైల్స్ తీసేయాలి. రేవంత్ అన్న నేను ఒక్కటి చెప్తున్నాను రిక్వెస్ట్ గా, లేడీ కానిస్టేబుల్కి కీ ప్యాడ్స్ ఇవ్వండి. ఆల్మోస్ట్ జెంట్స్ కూడా వాళ్ళు టచ్ మొబైల్స్ పట్టుకొని ఏం చేస్తున్నారు? మాకు సీసీ కెమెరాస్ ఆ పోలీస్ స్టేషన్ లో పెట్టి మార్కెట్ లో పెట్టండి, వాళ్ళు ఏం చేస్తున్నారో కనబడుతుంది. బయట సీసీ కెమెరాస్ పెట్టి పోలీస్ స్టేషన్ లో చూడటం కాదు, వాళ్ళు చూడటం వల్ల మాకు ఒదిగేది ఏమీ లేదు. మీరు ఇక్కడ నుంచి పంపిస్తారు, ఆ రేవంత్ అన్న వచ్చి ఏమన్నా చూస్తున్నాడా, సీఎం వచ్చి ఏమన్నా చూస్తున్నారా? మేము చూస్తాం కదా, నేను చూస్తాను కదా, నేను ఇదే పని పెట్టుకుంటా. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలా నేను నా క్రష్ చూపించాలన్నా కూడా అవకాశం లేదు. ఏ ఏ లీడర్ని అడిగినా అన్న నేను కూడా ఏమైనా చేస్తా అంటే మీరు చేసేది ఏం లేదు. ఎక్కడ చూసినా కబ్జాలు, ఆల్మోస్ట్ మనుషులు కూడా కబ్జాలు చేసేవాళ్ళేమో. మంచి పని చేశారు ఓటించేసి, కానీ ఇది కరెక్ట్ కాదు.
బస్సు డ్రైవర్ వాడుతున్నారా అండి ఫోను? బస్సు డ్రైవర్ వాడుతున్నాడా? ఇంజన్ ఆన్, సెల్ ఆఫ్ కదా.
అంతే చేస్తున్నారు కదా
అలాగే చెయ్యాలి, అలాగే చెయ్యాలి.
అన్న, మనకొక్కరి కోసం కాదు.
వీళ్ళు కూడా తల పగిలిందా, బ్లడ్ వచ్చిందా, పోలీస్ స్టేషన్ వెళ్తే ఆ గుడి మూసేసినా పర్వాలేదు, వాళ్ళందరినీ కుక్కను గుంజుకేసేట్టు గుంజుకు రావాలి రోడెంట పూజారులను.
అది సింగరే అన్న, అది సింగరేణి చెప్పలేదు. ఆ సింగరేణి డైరెక్టర్ గారికి చెప్తున్నానండి, మందమరి వెంకటేశ్వర టెంపుల్ ఉంటుంది, అది సింగరేణి టెంపుల్ అండి. అందులో అటెంప్ట్ మర్డర్ జరిగినా కూడా అందులో అన్ని ఆల్మోస్ట్ జరుగుతున్నాయి. దేవుడి మీద నాకేమీ పగలేదు, కానీ మనుషులు ఇలాంటివి చేసి కూడా పూజలు పునస్కారాలు చేయడానికి ఈ విషయం చిన్నజీయర్ స్వామి వారికి కూడా తెలుసు.
టెంపుల్కి రాకండి, టెంపుల్కి రాకండి,
మరి ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఒకసారి ఈ మధ్య వెళ్ళి కూడా వస్తాము, వెళ్ళొచ్చు కూడా, మళ్ళీ ఇక్కడికి ఏమన్నారో చెప్తామన్నా. అన్ని బయట పెట్టడానికి ఈ రోజు రేవంత్ అన్న మీరందరూ ముందుకొచ్చారు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రాలే, అంతెందుకు పేపర్లో రాయలేదు, అండ్ ఆ టీవీలో చెప్పలేదు, ఇవేమి చెప్పట్లేదు.
దరిద్రమైన ప్రభుత్వం అది.
అందరికీ న్యాయం జరగాలని చెప్పేసి నేను అంటున్నా. అన్నయ్య మీరు అందరూ కూడా అందరికి తీసుకొని వేయండి. సో సమాజం మారాలి అంతే. ఎంత మనకు రాజ్యాంగంలో ఆస్తి హక్కు లేదు, సో ఎంత సంపాదించాలి, ఎంత బ్రతకాలి, ఒక మనిషికి ఎన్ని ఇండ్లు ఉండాలి. అసలు ఇండ్లు లేకుండా ఎన్నిసార్లు అప్లికేషన్ చేసుకున్నామో, మా దగ్గర ఎన్ని లెటర్స్ ఉన్నాయో, నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాము, వచ్చినప్పుడు అన్ని నేను అప్లికేషన్ రాసుకుని వస్తా. కానీ అందరు నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, అందరికీ న్యాయం జరగాలి. అమాయకులకు అన్యాయం జరిగితే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. నేను నక్సలైట్ అంట, ఓకే అనుకోండి, నాకు బిరుదు అనుకుంటాను. ఆ గట్టు స్నేహం నుంచి నక్సలైట్ స్నేహ అనే పేరు వస్తే మంచిదే, ఏం పర్వాలేదు. నక్సలైట్లు కూడా మీరు పట్టించుకోండి, మీరు ఉన్నప్పుడు బాగుండేదంట.
సహాయం చేయండి.
అప్పుడు నేను, మీరు నాకు తెలియదు జనరల్లీ, మీరు ఎవరైనా నన్ను మీట్ అయినా కూడా హ్యాపీ నాకు. సమాజం కోసం ఎవరైతే, అమాయకుల కోసం ఎవరైతే సపోర్ట్గా ఉంటారో వాళ్ళంటే నాకు చాలా ఇష్టం.
వన్ జీరో ఎయిట్ కొడితే
One zero eight కొడితే వస్తుందంటే నేను అప్పుడు వైఎస్ఆర్కి రాశాను ఆరోగ్యశ్రీ రావట్లేదు. నేను డాక్టర్ అవ్వాల్సింది ఉండే, నా కోరిక వన్ జీరో ఎయిట్ ఆరోగ్యశ్రీ ద్వారా తీర్చుకుంటాను. ఇక మీదట ఇప్పుడు నాకు ఉన్నటువంటి అంబిషన్ ఏంటంటే సమన్యాయ పాలన, న్యాయం అనేది కంపల్సరీ ఉండాలి. ఈ పోలీసులు ఎవరైతే ఉన్నారో సార్, నా కేసు గట్టు స్నేహ కేసు తెలుసు కదా, మిమ్మల్ని మిమ్మల్ని ఎలా చేయాలో ఏం చేయాలో రేవంత్ అన్న చూసుకుంటారు.
Temple temple attempt murder.
నేను మిమ్మల్ని వదిలేది లేదు.